జీవితంలో ఉన్నతిని సాధించాలంటే మనిషి తనలోని అంతర్గత శత్రువులైన అరిషడ్ వర్గాలను జయించాలి. ఈ ఆరు రకాలైన శత్రువులే మనిషి ప్రగతికి అవరోధాన్ని కలిగిస్తాయి. అవే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే దుర్గుణాలు. మోహమంటే వ్యామోహం చెందడం. తాను కోరుకున్న కోరిక కోసం విపరీతంగా తాపత్రయపడుతూ అధర్మమని తెలిసిన ఆ కోరికను నెరవేర్చుకోవడం కోసమే వ్యామోహం అంటుంది విదుర నీతి. ఒక్క మాటలో చెప్పాలంటే హద్దు మీరిన ప్రేమే వ్యామోహం. వ్యామోహం మానసిక బలహీనత. మనిషి మానసిక బలహీనతగా చెప్పబడే వ్యామోహాలెన్నో విధాలు. కొందరికి ధన వ్యామోహమైతే ఇంకొందరికి పదవీ వ్యామోహం, మరికొందరికి పరస్త్రీ వ్యామోహమైతే పుత్ర వ్యామోహం ఇంకొందరికి. ఏ వ్యామోహమైనా చివరకు పతనానికి దారితీసేదే. అలాంటి వ్యామోహానికి ఇదో నిదర్శనమని చెప్పొచ్చు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం టెక్కలిపాలెం గ్రామ సర్పంచ్గా కోటాన వెంకటరమణ గతంలో గెలుపొందారు. అనంతరం ఎన్నికల్లో టీడీపీ సానుభూతి పరుడు చేతిలో సర్పంచ్గా ఓటమి చవిచూసినా ఇంకా తానే సర్పంచి అనే భ్రమలో ఊహాలోకంలో ఊగిసలాడుతూ అధికారుల వద్దకు వెళుతూ దర్పం ప్రదర్శిస్తున్న పరిస్థితి దాపురించింది. మండలంలో తాను సర్పంచ్గా ఉన్న ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకుని పదవీ వ్యామోహాన్ని ప్రజలకు చూపించేందుకు తాపత్రయపడుతుంటాడు. ప్రజలు ఇదేదో పిచ్చి బాగా ముందరిందేమో, అందుకే ఇలాంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్నారు అంటూ నవ్వుకుంటున్న పరిస్థితి మండలంలో దాపురించింది. ఇదేదో తమాషాకు చేశారు అనుకోవడానికి కాదండోయ్, తనకి పదవిపై ఎంత వ్యామోహం ఉందో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. వ్యామోహం తన పతనానికి దారితీస్తుందని తెలియక ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారంటూ ప్రజలు నవ్వుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా లేని పదవిని ఉన్నట్టుగా ప్రదర్శిస్తున్న ఇలాంటి పిచ్చి వ్యామోహం ఉన్న వ్యక్తులను, నాయకులను దూరంగా పెడితేనే వైసీపీ పార్టీకి మంచిది అంటూ గుసగుసలాడుకుంటున్నారు.